కుటుంబం అన్న తర్వాత సమస్యలు ఉండకపోవు, కొంత అక్కడక్కడ అలుగుడో గులుగుడో ఉంటుంది. లేకపోతే అది కుటుంబం ఎట్లా అవుతుంది? ఒక ఇంట్లో నలుగురు మనుషులు ఉంటేనే సాయంత్రం ఏ కూర వండుదాం వండుకుందాం అనే దాంట్లోనే ఒకడు ఒకరు బెండకాయ అనొచ్చు, ఒకరు వంకాయ అనొచ్చు. అయితే పంచాయతీలు అనేవి కానీ ఇంట్లోది పంచాయతీలు ఉంటే ఇంట్లోది ఇంట్లో సర్దుకోవాలి, కలిసి పువ్వు తినాలి, కలిసి కొట్లాడాలి. అట్లనే ఏమన్నా గులుగుడున్నా అలుగుడున్నా టికెట్ ఇచ్చేదాకానే ఉండాలి. ఇది K T R, T R S party working president K T R Jangaon కాన్స్టిట్యుయెన్సీలో పర్యటనలో భాగంగా ఈ మాటలు అన్నాడు ఆయన, ఈ వ్యాఖ్యలు చేశాడు. అంటే kavitha ఎపిసోడ్ను ఆయన చాలా సింపుల్గా అలుగుడుగానో అంటే అలకగానో లేకంటే గులుగుడుగానో ఆయన మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆయన మాట్లాడిన దాంట్లోనే కాంట్రడిక్షన్ ఉంది, అంటే పరస్పర వైరుధ్యమైన అంశాలనే, పరస్పర విరుద్ధమైన అంశాలనే. అవేంటంటే ఈ పంచాయతీలు కుటుంబంలో ఉన్నప్పుడు ఇంట్లో ఇంట్లో అనుకోవాలి, కలిసి మాట్లాడుకోవాలి, కలిసి బువ్వ తినాలి, కలిసి కొట్లాడాలి అన్నాడు. ఇది కూడా బాగానే ఉంది. మరి ఆచరణలో ఎక్కడ విఫలమైంది పార్టీ? పార్టీ నాయకత్వం kavithaను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది, బాగానే ఉంది. పార్టీ అధ్యక్షుడు కేసీఆర్కు తెలియకుండా, kcr అనుమతి లేకుండా, కేసీఆర్కు చెప్పకుండా, kcr ఒక డైరెక్షన్ ఇవ్వకుండా kavithaను సస్పెండ్ చేసే పరిస్థితి లేదు. కనుక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఈ మొత్తం వ్యవహారాలు తెలిసి ఉంటాయి. సరే, ఇదంతా ఎన్ని రోజులు జరుగుతుంది? ఏడు నెలలుగా, దాదాపు మే నుంచి ఇప్పటిదాకా, మనం ఇప్పుడు కొత్త సంవత్సరం ఉన్నాం, ఇప్పటిదాకా దాదాపు ఏడు నెలలుగా జరుగుతున్న ఎపిసోడ్ను, దాని తీవ్రతను సింపుల్గా ktr కొట్టిపారడానికి ప్రయత్నించాడు. ఇంట్లో పంచాయతీ ఇంట్లో తేల్చుకోవాలి అన్నప్పుడు kavitha ఎప్పుడైతే పార్టీకి సంబంధించిన కొన్ని అంతర్గత విషయాలు, అంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయడానికి తాను జైల్లో ఉన్నప్పుడే కొంతమంది కుట్ర చేశారనో, లేకపోతే ఆ మేరకు చర్చలు జరిగాయనో, అండ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా భౌగోళిక తెలంగాణ మాత్రమే ఏర్పడింది, సామాజిక తెలంగాణ రాలేదు వంటి విమర్శలు చేసిన ఒక సోదరునిగా, పార్టీ ప్రెసిడెంట్గా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న సోదరుడు ఏం చేయాలి?
ఆయన మాటల్లోనే తీసుకుంటే కవితను పిలవాలి, కవితను పిలిచి మాట్లాడాలి, ఆయన ఆయన కవిత దగ్గరికి రావాలి, కవితనైనా తమ దగ్గరికి పిలుచుకోవాలి, తండ్రి కానీ తల్లి కానీ సోదరుడు కానీ. అంటే ఇక్కడ నా అనాలిసిస్ ఏంటంటే, ఈ కుటుంబంలో మామూలుగా మన ఇళ్లలో జరిగే అలుగుడు గులుగుడు లాంటి ఇష్యూస్ కావు ఇవి. ఆమె పార్టీలో అట్లాగే ఇతరత్రా కూడా తనకు రావాల్సిన వాటా ఏమిటి అని ఆమె అడుగుతున్నారు. ఈ కారణంగానే ఆమె ఏది మాట్లాడినా రేవంత్ రెడ్డి వెనక ఉండి నడిపిస్తున్నాడనో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్క్రిప్టుతోనే ఇదంతా మాట్లాడుతున్నదనో కొంతమంది బీఆర్ఎస్ నాయకులు విమర్శిస్తున్నారు. సరే, ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదివే రకం కవిత కాదు. కవితలో ప్రవహిస్తున్నది కేసీఆర్ రక్తం. ఆమె ఇట్లా ఎవరో చెబితే స్క్రిప్ట్ రాసిస్తే ఆమె చదువుతున్నా అనుకోవడానికి లేదు. ఆమెను పార్టీని సస్పెండ్ చేయడం ఆ పార్టీకి నష్టమా లాభమా ఏమిటన్నది ఒక చర్చ. సరే, గడిచిన ఐదారు నెలలుగా ఆమె చేస్తున్న కార్యక్రమాలు, జనం బాట పేరిట చేస్తున్న యాత్రలు అండ్ వివిధ సంఘాలను కలుపుకునే ప్రయత్నం, ఇవన్నీ కూడా చూస్తే అంత త్వరగా ఆమె బీఆర్ఎస్తో మళ్ళీ ఏమంటాము బీఆర్ఎస్తో కలిసే పరిస్థితులు లేనట్టుగా కనబడుతున్నాయి. రాఖీ పండుగ రోజు మనం గమనించాం, ఆమె ఎక్కడొచ్చి కవిత రాఖీ కడుతుందేమో అనే ఉద్దేశంతోనే ఆయన ఆ రోజు హైదరాబాద్లో లేనట్లుగా ఒక ప్రచారం జరిగింది. అదెంతో నిజమో మనకు తెలియదు. తాను రాఖీ కట్టాలని అనుకున్నప్పటికీ తన సోదరుడు హైదరాబాద్లో లేరని అప్పట్లో కవిత చెప్పారు. సో ఇక్కడ ఆచరణకు చెబుతున్న దానికి పొంతన లేకుండా పోతుందన్నదే నా విశ్లేషణ. ktr కనుక నిజంగానే ఇది తమ ఇంట్లోని పంచాయతీ అనుకుంటే, ఇది కుటుంబ పంచాయతీ అనుకుంటే కవితను ఎందుకు పిలిచి మాట్లాడలేదు? కవితతో ఎందుకు అసలు పూర్తిగా మాటలు కట్ చేసి పారేశారు? ఇవాళ పరిస్థితి ఏంటి? మాజీ mlc kavitha ఇంటిపైన కాకి కేసీఆర్ లేదా ktr ఇంటిపైన వాలే పరిస్థితి లేదు, లేదా కేసీఆర్ ktr ఇంటిపైన వాలిన కాకి కవిత ఇంటిపైన వాలే పరిస్థితి లేదు. సో అంతగా గ్యాప్ పెరిగిపోయింది.
ఈ కాంటెక్స్ట్లో జనగామలో ఆయన kavitha ఎపిసోడ్ గురించి మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈ మాట అన్నాడు. అంటే kavitha కాంప్రమైజ్ అయ్యి రావాలి, మేము కాంప్రమైజ్ కావడం ఏంటి అనే ఒక కంక్లూజన్కు వాళ్ళు రావడం వెనుక ఆల్రెడీ వాళ్లకు ప్రీ కన్సీవ్ నోషన్ ఉంది. అంటే ప్రీ కన్సీవ్ నోషన్ అంటే వాళ్ళు ముందుగానే అనుకున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఆమె కార్యకలాపాలు జరుగుతున్నాయి అని ఏదో వాళ్ళు కంక్లూజన్కి వచ్చారు kcr, ktr వీళ్ళంతా. అందువల్లనే ముందు ఆమె పార్టీని సస్పెండ్ చేసి పారేశారు. ఆమె సస్పెండ్ చేస్తే మెత్తబడకపోగా ఆమె జూలు విదిల్చి బయట బీఆర్ఎస్ పార్టీ పైన సమరశంఖం పూరించింది. సరే, kavitha సక్సెస్ రేట్ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్లో ఆమె I mean రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఏ రకంగా ఆమె బీఆర్ఎస్ పైన దాడులను మరింత ఉధృతం చేసే అవకాశం ఉంది, ఆమె కాంగ్రెస్ను, బీఆర్ఎస్, బీజేపీ ఈ మూడు పార్టీలను కూడా ఆమె ఢీకొనవలసి అవసరం ఉంది. దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాలు, ఆమెకున్న రాజకీయ నాయకత్వ ప్రతిభ, వీటన్నిటిపైన ఇప్పుడు రకరకాల చర్చ జరుగుతున్నాయి. కనుక నేను చెప్పాల్సింది ఏంటంటే, ktr ఈ మాటలు అన్నప్పుడు అవి ఆయన ఆచరించి చూపిస్తే బాగుండేది. బహుశా రాజకీయంగా ఆమెకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది మార్చితే మార్చితే బాగుండేదని ఒక అభిప్రాయం kavithaకు ఉంది. అట్లాగే పార్టీ ఎమ్మెల్యేలనే పార్టీ జిల్లా అధ్యక్షులుగా నియమించడం పట్ల ఆమె కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఆ అభ్యంతరాలను ఆమె తెలియజేస్తూ ఒక ఉత్తరం కూడా రాసింది. ఎవరికి? తండ్రికి రాసింది. తండ్రికి రాసిన లేఖ బయటకు ఎట్లా వచ్చింది అనేది ఆమె మొట్టమొదటి ప్రశ్న. ఆ ప్రశ్నకి ఇప్పటిదాకా జవాబు లేదు. ఆ లేఖ ఎట్లా లీక్ అయింది, ఎవరు లీక్ చేశారు, ఎందుకు లీక్ చేశారు, దాని పర్పస్ ఏమిటి, ఈ వీటన్నిటిపైన కూడా చర్చ జరిగింది. సో kavithaను పార్టీ నుంచి గెంటి వేసినంత మాత్రాన ఇక ఆ పార్టీలో సమస్యలు మొత్తంగా పటాపంచలే అనుకోవడానికి లేదు. kavitha potentiality ఏమిటి, లేకపోతే ఆమె రాజకీయ భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది అనేది ఒక చర్చ ఉంటుంది. కానీ ktr జనగామలో చేసిన వ్యాఖ్యల వెనుక చాలా అర్థాలు ఉన్నాయి. అంటే అవసరమైతే ఆమె ఒక అడుగు వెనక్కి వేసి తమ దగ్గరికి రావాలి, రాజీ కుదుర్చుకోవాలి అనేదేదో పరోక్షంగా ktr హింట్ ఇచ్చినట్టుగా కనబడుతోంది. Thank you very much.